నా పేరు మాలి కాంతారెడ్డి, వేములపల్లి మండలం. గత 40 సంవత్సరాల నుంచి పార్టీల్లో కొనసాగుతున్న మామూలు కార్యకర్తగా నుంచి పనిచేసుకుంటూ వస్తూ ఈరోజు ప్రజెంట్గా నేను మండల పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. గత 12 సంవత్సరాల నుంచి కూడా మండల పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా తట్టుకొని ధీటుగా కాంగ్రెస్ పార్టీ మటు ఉండి ఈసారి మా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని గెలిపించడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉంటామని చెప్పేసి
సార్, ఇప్పుడు మరి గవర్నమెంట్ వచ్చి 1.5 సంవత్సరం అయింది. మరి పథకాలు అమలు ఎలా ఉంది, ప్రజాస్పందన ఎలా ఉంది? ఇప్పుడు మీరు ఏం చేయలేదని ప్రతిపక్షాలు అంటున్నారు, మీరు ఏం చేశారో చెప్పండి.
మేము రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి 6 పథకాలు అయితేంది, హామీలో ఎలక్షన్ పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలు అయితేంది, ఈ అన్నిటి కూడా ఒకటికొకటిగా సమన్వయం చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రభుత్వం పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు చేసేటటువంటి
కొద్ది కింద.
బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండేటట్టు నిలబడేటువంటి ప్రభుత్వం. ఇలా బీసీ కులగణన, ఎస్సీ కులగణన, సామాజిక న్యాయాలు మొత్తం కూడా చేసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప మరి ఏ పార్టీ వల్ల కాదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం సార్. ఇంకా ఎన్నో ఈ సంవత్సరాల కాలంలోనే ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు మొత్తం కూడా ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, రేషన్ కార్డులు అయితేంది, సన్నబియ్యం కార్యక్రమం అయితేంది, ఉచిత 200 యూనిట్ల కరెంట్ అయితేంది, రైతులకు రుణమాఫీ అయితేంది, రైతు బీమా అయితేంది, సీఎం రిలీఫ్ ఫండ్లు అయితేంది, పేదలకు ఎన్ని రకాలుగా చేయాల్సినటువంటి దాంట్లో అన్నింటిలో చాలా ప్రాతిపదికంగా మంచిగా చేస్తుందని చెప్పేసి మేము గౌరవంగా చెప్పుకోగలుగుతున్నాం. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సన్నబియ్య కార్యక్రమం చాలా అద్భుతం. పేద ప్రజలకు ఆహార భద్రత బాగా కల్పించడం జరిగింది. ఇంతకుముందు రేషన్ బియ్యం దొడ్డు రకాన్ని ఇస్తే వాటిని తినలేక ప్రజలు ఇబ్బందులు పడి 40-50 రూపాయల కిలో కొనుక్కొచ్చుకొని తినలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు సన్నబియ్యం కార్యక్రమం చేసి పేద ప్రజలకు చాలా ఆహార భద్రత కల్పించినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పేసి, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మేము గౌరవంగా చెప్పుకుంటున్నాం.
ఉన్నారు. అంటే ప్రజల్లో రెస్పాన్స్ ఎలా ఉంది మన పాలన మీద?
ప్రజల రెస్పాన్స్ చాలా బాగుంది, కానీ పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నాం. ఇప్పుడు 1.5 సంవత్సరం అయింది. ఇంకా ముందు ముందు
3.5 సంవత్సరాలు.
3.5 సంవత్సర కాలం ఉంది మనకు. అన్ని పథకాలు కూడా అందరికీ అందేటట్టుగా ప్రజలను సాయం చేసే విధంగా ప్రభుత్వం పాలన ఉంటుందని చెప్పేసి మనం చేసుకుంటాం. ఓకేనా?
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈసారి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది?
తప్పకుండా ఈసారి కాంగ్రెస్ స్థానిక సంస్థల్లో అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇప్పుడే కాదు, గత 10 సంవత్సరాల క్రితమే మా వేములపల్లి మండలంలో కాంగ్రెస్ భారీ మెజార్టీతోటి గెలిపించుకొని ఎక్కడ లేని విధంగా మేము ఎంపీటీసీలని, జెడ్పీటీసీలు, సర్పంచ్లు కూడా గెలిపించుకున్నాం. ఈసారి ఇంకా భారీ మెజార్టీతోటి వేములపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదాలు నడుస్తుందని నా యొక్క.
సార్, మరి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయింది, కాంగ్రెస్ అభివృద్ధి చేస్తలేదు, ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారని అంటున్నారు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
సార్, ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితులే లేదు. ఎందుకంటే సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం 15,000 16,000 కోట్ల బడ్జెట్ తోటి, మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇవాళ 8 లక్షల కోట్లు అప్పు చేసి ప్రజల మీద భారం మోపి బాగా కమిషన్ కబ్జా కోరులకు గురై ప్రజా ధనాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేసి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి మీద 1,50,000
అప్పు.
అప్పు వేసిండు పడుతుంది. వీటి అన్నింటిని అధిగమించడానికి రేవంత్ రెడ్డి రేత్రింబగలు కష్టపడి ఒక్కొక్క విషయాన్ని సమన్వయపరుచుకుంటూ అన్ని సర్దిద్దుకుంటూ బడ్జెట్ మిగులు బడ్జెట్గా ఏర్పాటు చేసుకుంటూ అన్ని స్కీములను తయారు చేసుకుంటూ పోతుండ్రు. కాబట్టి ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీని వీడరు. ఇంకా గత రెండు సార్లు కూడా, రెండు టర్ములు కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పేసి మేము బాగా నమ్ముతున్నాం. ఇక కూడా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ భారీ మెజార్టీతో గెలిచి రేవంత్ రెడ్డి పాలన అద్భుతంగా అందిస్తామని చెప్పేసి, ఎంతమంది అయితే ఇంకా లబ్ధిదారులు ఉన్నారో అందరికీ లబ్ధి చేకూరే విధంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈసారి తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాం.
సార్, మరి 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అధికారం వచ్చింది. మరి 1.5 సంవత్సరం అయింది. కార్యకర్తల్ని మరి పార్టీ కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, నాయకులు, మంత్రులు కావచ్చు, మరి కార్యకర్తలు మీలాంటి సీనియర్ కార్యకర్తలను ఎలా చూసుకుంటున్నారు, ఎలా పలకరిస్తున్నారు?
మా స్థానిక సంస్థ అభ్యర్థి బత్తు లక్ష్మారెడ్డి గారు గత 5-6 సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీ బలోపేతానికి వివిధ రకాలైనటువంటి పథకాలను పెట్టి ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ మా కార్యకర్తలు కూడా మంచి నిర్ణయంతో ఒక దారిలోకి తీసుకొని వస్తూ నడిపించుకుంటూ ఇప్పటిదాకా వస్తున్నాం. రాబట్టికి మొన్న ఎంపీలో కూడా 5,50,000 ఓట్ల మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. అదే నా విషయానికి వచ్చినట్టయితే పెద్దలు జానారెడ్డి గారు, రఘువీర్రెడ్డి గారు, అదే మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మా ఎమ్మెల్యే బత్తు లక్ష్మారెడ్డి గారు, వీళ్ళ ఆదేశాల ప్రకారం వాళ్ళు ఏ చేయమని చేస్తుండో వాళ్ళు ఎట్లా చెప్తూ అట్లా చేసుకుంటూ పని చేసుకుంటూ కార్యకర్తలని కాపాడుకుంటూ మేము పని చేసుకుంటూ వస్తున్నాం. అయితే మా పెద్దల అనుసారం ప్రకారం మేము పార్టీ కార్యకర్తలుగా పనిచేసుకుంటూ పెద్దలు చెప్పిన విధానాలను చేసుకుంటూ మీరే చెప్తున్నారు వాళ్ళ వాళ్ళ అడుగుజాడలు నడుచుకుంటూ వాళ్ళు ఏది చెప్తే చేసుకుంటూ మాకు పదవులు ఉన్నా లేకపోయినా మేము కార్యకర్తల వెంటనే ఉండి పార్టీ బలోపేతానికి మేము ఎప్పుడు కూడా వెంటే ఉంటామని చెప్పేసి మేము అనుకుంటాం. ఇంకనే.